నిత్యం పోలీసుల నిఘా కొనసాగుతున్న గంజాయి అక్రమ రవాణా యథేచ్ఛగా సాగుతుంది. జరుగుమల్లి పోలీసులకు అందిన సమాచారం మేరకు వావిలేటిపాడు అడ్డరోడ్డు వద్ద తనిఖీలు చేపట్టి 3 కిలోల గంజాయితో పాటు పలు దొంగతనాల్లో దోచుకున్న 10 లక్షల విలువ చేసే సొత్తును స్వాధీనం చేసుకుని ముగ్గురిని అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు సింగరాయకొండ సీఐ చావా హజరత్తయ్య వివరాలు మీడియాకు వెల్లడించారు. మద్దిపాడులో నివాసం ఉంటూ ఉత్తరప్రదేశ్ రాష్ట్రం హజీంగఢ్ జిల్లాకు చెందిన ముఖేష్ కుమార్, గుంటూరు జిల్లా అంకిరెడ్డిపాలెనికి చెందిన సుమారు 65 కేసులతో పాటు 7 దొంగతనాల్లో ముద్దాయి వడ్లమాను శివారెడ్డి, ఒంగోలు గుర్రం జాషువా కాలనీకి చెందిన ట్రంక్ కార్తీకులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 3 కిలోల గంజాయి, 9 గ్రాముల బంగారం, 57 వెండి కడ్డీలు, మోటారు సైకిల్, ఇనుప కట్టర్, బంగారం, వెండిని కరిగించే మిషన్లను స్వాధీనం చేసుకుని కోర్టులో హాజరుపరిచినట్లు సిఐ వివరించారు. గంజాయి చలామణి రవాణా కేసులో విశేష కృషి చేసిన CI Hazarathaiah, SI B Mahendra, Jarugumalli police సిబ్బందితో పాటు సిసిఎస్ సిబ్బందిని ఎస్పీఆర్ దామోదర్, డిఎస్పీ రాయపాటి శ్రీనివాసులు అభినందించారని ఆయన పేర్కొన్నారు.
ఇలా జరుగుమల్లి క్రాస్ రోడ్డు వద్ద మార్నింగ్ 9 గంటలప్పుడు సమాచారం వస్తే మేము తహసీల్దార్ని తీసుకుని అక్కడికి వెళ్ళడం జరిగింది. గంజాయి రవాణా జరుగుతుందని. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని చూసి ఒక ముగ్గురు వ్యక్తులు పారిపోతుండగా వాళ్ళని పట్టుకొని అడిగితే వాళ్ళ పేరు ముఖేష్ కుమార్, వడ్లమాన శివారెడ్డి, ట్రంకు కార్తిక్ అని చెప్పి వీళ్ళ ముగ్గురు పారిపోతుంటారు. వాళ్ళని పట్టుకొని చెక్ చేస్తే వారి దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఒక కేజీ గంజాయి, సుమారు కేజీ గంజాయి మాకు, అంటే ఓవరాల్ ముగ్గురు దగ్గర కలిపి 3 కేజీల గంజాయి మాకు దొరకడం జరిగింది. ఈ గంజాయి ఎక్కడి నుంచి తెస్తున్నారని చెప్పి అడిగితే ఈ ముఖేష్ కుమార్ అతను గుర్తులేని వ్యక్తులు ఒరిస్సా నుంచి తీసుకొని వచ్చి ఇతను మద్దిపాడులో ఉంటాడు. మామూలుగా లారీలకి డీజిల్ తక్కువ రేటు కొనుక్కుని ఎక్కువ అమ్ముకునేవాడు. ఈ విచారణలో ఈ శివారెడ్డి అని అతను గురించి విచారిస్తే అతని దగ్గర ఒక బైకు, అలాగే షైన్ బండి ఒకటి ఉంది. ఆ బండితో పాటు అతని దగ్గర ఒక బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్ ఏందిరా బాబు అని విచారిస్తే తన దగ్గర ఒక గుళ్ళు, అంటే గతంలో కూడా అతను నేరం చేసేటువంటి ప్రవృత్తి ఉంది. ఒక 65 నేరాల దాకా చేస్తున్నాడు. రీసెంట్గా ఇతను మన జిల్లాలో చూస్తే హెచ్ఎంపాడు, వెలిగండ్ల, పొన్నలూరు, జరుగుమల్లి, చీమకుర్తి, కొండేపి, మన ఒంగోలు తాలూకాలో బైక్ దొంగతనం చేయడం జరిగింది. సుమారు ఇతనికి గత నేర చరిత్ర ఉంది. ఇతను చేసిన 7 నేరాలకు గాను ఇతని దగ్గర మనం సుమారు ఒక ఈ తాలిబొట్టు ఒక 9 గ్రాములు బంగారం, అలాగే 8 కేజీల వెండి ఇతని దగ్గర మనం రికవరీ చేయడం, అలాగే మోటార్ సైకిల్ ఒకటి రికవరీ చేసాము. అలాగే ఆ యొక్క వెండిని కరిగించేటువంటి ఇనుప కట్టర్ ఏదైతుందో ఇది కరిగించే మిషను, ఇనుప కట్టర్ కట్ చేసేటువంటి మిషన్లు, ఇవన్నీ కూడా సుమారు మనం ఈరోజు వీళ్ళ దగ్గర రికవరీ చేసిన సొత్తు 9,06,000 దాకా ఉంటుంది. అలాగే ఒక 3 కేజీల 100 గ్రాములు గంజాయిని కూడా వీళ్ళ దగ్గర స్వాధీనపరచుకోవడం అయింది. సో వీళ్ళని తర్వాత ఫర్దర్గా వీళ్ళని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెడతాం, జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఈ యొక్క కేసుని మా యొక్క ఎస్పీ గారు అయినటువంటి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గంజాయి అరికట్టడంలో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తుంది.